Welcome to MRR News. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలోని ఐసిఐసిఐ బ్యాంక్ వద్ద ఖాతాదారులు ఆందోళనకు దిగారు. తాము కట్టిన 50 లక్షల రూపాయలకు లెక్కలు చూపకుండా వెళ్ళకూడదంటూ బ్యాంక్ వద్ద నిరసన వ్యక్తం చేస్తూ గేట్లకు తాళాలు వేసి నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో ఐసిఐసిఐ బ్యాంక్ అధికారులు చేరుకొని వారికి లెక్క చూపే ప్రయత్నం చేశారు పోలీసుల సమక్షంలో. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
2020, 23, 22 నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం. మొత్తం 34 లక్షలు. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఓవర్ డ్రాఫ్ట్ తీసుకున్నారు. మా పర్మిషన్ లేకుండా, మా ఏమి డిక్లరేషన్ ఏమి ఇవ్వకుండా.
సతీష్, మనం ఫోటోలు మనం తీసుకుంటే ఏమొచ్చింది? పెళ్ళాం కన్ను కొట్టినట్టు ఉంటుంది.
ఎక్కడ?